బంగారం ధరలకి రెక్కలు వచ్చాయి. ఆకాశమే హద్దుగా బంగారం ధరలు నానాటికి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. అంతర్జాతీయ సామాజిక రాజకీయ అనిశ్చితుల కారణంగా, అలాగే డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు విధిస్తున్నటువంటి నేపథ్యంలో జాతీయ బ్యాంకులు ఇప్పుడు బంగారం మీద పెట్టుబడులు పెడుతున్నటువంటి నేపథ్యంలో బంగారం ధరలు నానాటికి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒక గ్రాము బంగారం ధర మీద 13 నుంచి 1400 రూపాయలు పెరిగింది. సో భారతదేశంలో ప్రధాన నగరాల్లో ఈరోజు అసలు బంగారం ధరలు ఎలా ఉన్నాయి, 24 క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయి, 22 క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయి, వెండి ఈరోజు ఎంత పెరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బంగారం కొనాలనుకునే వారికి షాకింగ్ న్యూస్. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షితమైనటువంటి ఆస్తుల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బంగారం కొనుగోలు చేసేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. దాంతో బంగారం డిమాండ్ పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు అంటే అక్టోబర్ 6న ఉదయం 6:30 సమయానికి పలు నగరాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కనుక మనం చూసుకున్నట్లయితే, ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి రేటు 10 గ్రాములకు గాను 1,19,540 రూపాయలకి చేరుకోగా, 22 క్యారెట్ల gold ధర వచ్చేసి 10 గ్రాములు 1,09,590కి చేరుకుంది. ఇక హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,390కి చేరుకోగా, 22 క్యారెట్ల 10 గ్రాముల gold ధర చూసుకుంటే 1,09,440 రూపాయలకి చేరింది. ఇక వెండి ధరలు నిన్నటితో పోల్చుకుంటే 100 రూపాయల మేర తగ్గినట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో దేశంలోని ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి బంగారం, వెండి రేట్లను ఇప్పుడు ఓవరాల్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో నిన్నటితో పోల్చుకుంటే బంగారం ధరలు ఒక గ్రామ్ మీద 1300 నుంచి 1400 రూపాయల ధర అయితే పెరిగాయి. ఇవి నిజంగా పెరిగినటువంటి ధరలు రికార్డును అయితే నమోదు చేస్తూ ఉన్నాయి. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం రేటు కనుక మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్లు, 22 క్యారెట్ల ధర హైదరాబాద్లో 24 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,390 రూపాయలకి చేరుకుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర హైదరాబాద్లో వచ్చేసి 1,09,440 రూపాయలకి చేరుకుంది. ఇక విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలకు ఉంటే, ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర విజయవాడలో వచ్చేసి 1,09,440 రూపాయలు అమ్ముతుంది. ఇక ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,500 రూపాయలకి 540 రూపాయలకి చేరుకోగా, ఇక ఢిల్లీలో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,09,590 రూపాయలకి చేరుకుంది. ఇక ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర కనుక చూసుకున్నట్లయితే 1,19,390 రూపాయలకి చేరుకోగా, ఇక ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల gold ధర 1,09,440 రూపాయలకి చేరుకుంది. ఇక వడోదర విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,440 రూపాయలు ఉండగా, 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర వడోదరలో 1,09,490 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏమో 1,19,390 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కోల్కతాలో 1,09,440 రూపాయలు ఉంది. ఇక చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,390 రూపాయలు ఉంటే, చెన్నైలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే 1,09,440 రూపాయలు ఉంది. ఇక బెంగళూరులో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,390 రూపాయలకు చేరుకోగా, అదే బెంగళూరులో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,09,440 రూపాయలు ఉంది. ఇక కేరళలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1,19,390 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర కేరళలో వచ్చేసి 1,09,440 రూపాయలు ఉంది. పూణేలో చూసుకున్నట్లయితే 1,19,390 రూపాయలకి 24 క్యారెట్ల 10 గ్రాముల gold ధర వస్తూ ఉంటే, ఇక పూణేలో 22 క్యారెట్ల 10 గ్రాముల gold ధర వచ్చేసి 1,09,440 రూపాయలు అవుతుంది. ఇక ప్రధాన నగరాల్లో వెండి ధరలు కేజీ మీద కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కేజీ వెండి ధర 1,64,900 రూపాయలకి చేరుకుంది. విజయవాడలో ఒక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 1,64,900కు చేరుకుంది. ఢిల్లీలో ఒక కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే 1,54,900కు చేరుకుంది. అంటే మన తెలుగు రాష్ట్రాల కంటే ఢిల్లీలో ఈ వెండి ధరలు కాస్త తక్కువగా ఉన్నాయి. 10,000 రూపాయలకి, అంటే కేజీ 10,000 రూపాయల తక్కువగా ఉన్నాయి. చెన్నైలో కనుక చూసుకున్నట్లయితే కేజీ వెండి ధర 1,64,900 రూపాయలు ఉన్నాయి. ఇక కోల్కతాలో కనుక చూసుకున్నట్లయితే 1,54,900 రూపాయలు ఒక కేజీ సిల్వర్ ధర పలుకుతుంది. కేరళలో కనుక చూసుకున్నట్లయితే 1,64,900 రూపాయలు పలుకుతుంది. ముంబైలో 1,54,900 రూపాయల సిల్వర్ ధర, కేజీ సిల్వర్ ధర అయితే ఉంది. బెంగళూరులో 1,54,900 సిల్వర్ ధర అయితే ఉంది. వడోదరలో కనుక చూసుకున్నట్లయితే 1,54,900 రూపాయలు పలుకుతుంది సిల్వర్ ధర. అహ్మదాబాద్లో 1,54,900 రూపాయలు ఇప్పుడు సిల్వర్ కేజీ ధర పలుకుతుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా సామాజిక రాజకీయ అనిశ్చితుల కారణంగా డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు విధిస్తున్నటువంటి నేపథ్యంలో జాతీయ బ్యాంకులు ఇప్పుడు పసిడి మీద వారు పెట్టుబడులు పెడుతున్నటువంటి నేపథ్యంలో బంగారం ధర విపరీతంగా పెరుగుతూ ఉంది. బంగారం ధరకి రెక్కలు వస్తూ ఉన్నాయి. నానాటికి ఆకాశమే హద్దుగా బంగారం ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. వివాహాది శుభకార్యములు చేసుకోవాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లలో బంగారం తీసుకోవాలనుకుంటే మాత్రం త్వరపడండి. ఎందుకంటే రోజు రోజుకి ఇంకా బంగారం ధరలు పెరుగుతాయనేటువంటి అంచనాను అయితే విశ్లేషకులు అందజేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే నిజంగా సామాజిక అనిశ్చితులు, డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాలు, దాంతోపాటుగా ఎక్కువగా జాతీయ బ్యాంకులు ఇప్పుడు బంగారం కొనుగోలును చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే బంగారం ధరలు అయితే విపరీతంగా పెరుగుతుంది. దానివల్ల నిజంగా ఎవరి ఇంట్లో అయినా వివాహాది శుభకార్యాలు ఉంటే వారు gold కొనాలనుకుంటే మాత్రం ఇప్పుడు తీసుకుంటేనే మంచిది. రానున్న రోజుల్లో ఈ ధర అనేది మరింతగా పెరిగి కొండెక్కేటువంటి అవకాశం ఉందంటూ కూడా నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.